ప్రేమదేశం హీరో గుర్తున్నాడా? ఆయన అక్క తెలుగులో తోపు హీరోయిన్. ప్రభాస్తో రికార్డులు తిరగరాసే cinema చేసింది. వినీత్ ఇలా పేరు చెబితే టక్కున గుర్తుపట్టకపోవచ్చు కాని ప్రేమదేశం హీరో అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. cinema వచ్చి ఇరవై తొమ్మిది ఏళ్లు అయింది కాని ఇప్పటికీ టీవీల్లో వస్తుందంటే కన్నార్పకుండా చూస్తుంటాం. ఇక ఈ సినిమాతో వినీత్కు వచ్చిన పాపులారిటీ అంతా ఇంతా కాదు. ఓవర్ నైట్ స్టార్ హీరో అయిపోయాడు. ఆ cinema తర్వాత మళ్లీ వెనక్కి తిరిగి చూసుకోలేదు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో మోస్ట్ బిజీయెస్ట్ హీరో అయిపోయాడు. ఒక్క తమిళనాటే కాదు, తెలుగులోనూ తిరుగులేని హిట్లు కొట్టాడు. నిజానికి ప్రేమదేశం cinema కంటే ముందే వినీత్ తెలుగు ప్రేక్షకులకు పరిచయం. పంతొమ్మిది వందల తొంభై మూడులో క్రాంతిమాధవ్ దర్శకత్వంలో వచ్చిన సరిగమలు సినిమాతో తెలుగు ప్రేక్షకులను పలకరించాడు వినీత్. రంభ హీరోయిన్గా నటించిన ఈ cinema అప్పట్లో సూపర్ డూపర్ హిట్టయింది. ఆ తర్వాత ఆరో ప్రాణం, రుక్మిణి, వైఫ్ ఆఫ్ వరప్రసాద్ ఇలా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ఫుల్ బిజీగా గడిపాడు. హీరోగానే కాదు, పలు సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా కూడా సినిమాలు చేశాడు. రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో వచ్చిన మా అన్నయ్య సినిమాలో రాజశేఖర్ తమ్ముడిగా నటించాడు. ఆ తర్వాత అమ్మాయి కోసం, లాహిరి లాహిరి లాహిరిలో, నీ ప్రేమకే ఇలా పలు సినిమాల్లో నటించాడు. ఇక చివరగా నితిన్ హీరోగా నటించిన రంగ్దే సినిమాలో నటించాడు. ఇక ఇదిలా ఉంటే వినీత్ కజిన్ సిస్టర్ కూడా తెలుగులో తోపు హీరోయిన్ అని మీకు తెలుసా? అవును, ఆమె మరెవరో కాదు, శోభన. తొంభైవ దశకంలో శోభన పేరు సంచలనం. అసలు ఆమె స్క్రీన్పై కనిపిస్తే చాలు అప్పట్లో ఈలలు, గోలలతో థియేటర్లు మార్మోగిపోయేవి. కేవలం పోస్టర్పై శోభన కనిపిస్తే చాలు హీరో ఎవరా అని కూడా ఆలోచించకుండా థియేటర్లకు వెళ్లిన ప్రేక్షకులు ఎందరో. దాదాపు దక్షిణాదిన స్టార్ హీరోలందరితో కలిసి శోభన సినిమాలు చేసింది. అంతేకాదు, అప్పట్లో చాలామంది హీరోలు తమ సినిమాల్లో హీరోయిన్గా శోభన అయితే బావుండు అనుకునేవారట. వన్నెతరగని అందంతో పాటు నటన, నాట్యం ఇలా సకలకళా వల్లభురాలిగా శోభన ఇండస్ట్రీలో మంచి పాపులారిటీ తెచ్చుకుంది. ఆరు భాషల్లో దాదాపు రెండు ముప్పైకి పైగా సినిమాల్లో శోభన నటించింది. హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా, డాన్సర్గా, కొరియోగ్రాఫర్గా ఇలా చాలా విభాగాల్లో the best అనిపించుకుంది. పంతొమ్మిది వందల ఎనభై రెండులో వచ్చిన భక్త ధ్రువ మార్కాండేయ సినిమాతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది శోభన. ఆ తర్వాత విక్రమ్, మువ్వగోపాలుడు, త్రిమూర్తులు, రుద్రవీణ, అభినందన, నారినారి నడుమ మురారి, నేటి సిద్ధార్థ, ఏప్రిల్ ఒకటి విడుదల, అప్పుల అప్పారావు, రోడి అల్లుడు ఇలా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో హిట్ల మీద హిట్లు కొడుతూ.
అనతికాలంలోనే అగ్ర కథానాయికగా తిరుగులేని పాపులారిటీ సంపాదించుకుంది. ఇక మోహన్ బాబుతో కలిసి నటించిన గేమ్ cinema తర్వాత దాదాపు పద్దెనిమిది ఏళ్లు గ్యాప్ తీసుకుని ప్రభాస్తో కలిసి కల్కి రెండు ఎనిమిది తొమ్మిది ఎనిమిది ఆర్ట్ సినిమాలో నటించింది. ఈ సినిమాలో మరియం అనే కీలక రోల్లో నటించింది. గతేడాది రిలీజైన ఈ cinema ఒకటి వెయ్యి రెండు వందల కోట్లు రూపాయలు కలెక్ట్ చేసింది. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.